తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
న్యూస్ వన్ తెలుగు ముఖాముఖి కార్యక్రమంలో చవల రామకృష్ణతో మా ప్రతినిధి రెహమాన్.
నమస్కారం. న్యూస్ వన్ తెలుగు ప్రేక్షకులకు ఈరోజు మన ముఖాముఖి కార్యక్రమంలో ఒక వ్యక్తిని మేము పరిచయం చేయబోతున్నాం. ఆ వ్యక్తి ఇప్పటి వరకు ఏ స్థానాన్ని కూడా తను రాజకీయ పరంగా ఉంటూ ఏ స్థానాన్ని కూడా ఆశించకుండా తన తనను పార్టీ గుర్తించి ఒక గుర్తింపు కలిగించి ఒక హోదాని తెచ్చిపెట్టుకునే వరకు పనిచేసిన వ్యక్తి. ఆ వ్యక్తితో ఈరోజు మనం ఉన్నాము. ఆయన చెప్పుకుంటే చిన్నప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అభిమాని, ఎన్టీ రామారావు గారి అభిమాని, అట్లాగే బాలకృష్ణ గారి అభిమానిగా చడ్డీ వేసుకొని రామారావు హయాంలో చడ్డీ వేసుకొని కరపత్రాలు ఇంటింటికి పంచి తెలుగుదేశం పార్టీ గెలుపుకు తన వంతు తాను కృషి చేసి బాల్యం నుంచే ఇప్పటి ఇప్పుడు కావలి ఏరియా హాస్పిటల్ డైరెక్టర్ పోస్ట్ని సంపాదించుకున్న వ్యక్తి చవల రామకృష్ణ గారు. ఈరోజు మనం ఆయనతో ముఖాముఖి కార్యక్రమం మొదలు పెడదాం. నమస్తే రామకృష్ణ గారు, న్యూస్ వన్ ఛానల్కి స్వాగతం.
నమస్తే రెహమాన్, thank you. News one Telugu channel ఈ మధ్యకాలంలో స్థాపించిన అనతి కాలంలోనే ఎక్కువగా వ్యూస్ని సంపాదిస్తూ ఎన్నో మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నారనేసి వింటూ ఉన్నాం. మీకు భవిష్యత్తులో దీని రే రేటింగ్ బాగా పెరిగి మీరు అనుకున్న లక్ష్యానికి చేరుకోవాలని ఒక బ్రదర్గా ఆశిస్తున్నాను.
Thank you sir. Thank you sir. Cut చేసి రామకృష్ణ గారు, అప్పుడు మీరు చాలా కష్టపడి మీ ఏరియాలో మీ వీధుల్లో తిరిగేవాళ్ళు. అంటే చిన్న వయసు కాబట్టి పరుగులు, ఆ పాంప్లెట్లు మీకు కొత్త, అవి తీసుకొని అభిమానంతో మీరు పరుగులు తీసేవాళ్ళు. దాని గురించి మా ప్రేక్షకులకి కాస్త వివరిస్తారా?
రామారావు గారి ఫోటో ఉంటే ఆయన మాకు ఆరాధ్య దైవం. ఆయన ఆ పాంప్లెట్ తీసుకొని డోర్ టు డోర్ వెళ్ళి సైకిల్ గుర్తుకు ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి అనేవాళ్ళం. అప్పుడు స్థానికంగా ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు నేను ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ బజార్లన్నీ తిరిగి ఆ పాంప్లెట్ పంచితే నాకు నా సంతోషం కోసం ఒక రెండు చాక్లెట్లు ఇచ్చేవాళ్ళు. నేను ఆ చాక్లెట్లు తింటూ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ అని ఆ బజార్లలో తిరిగి.
మీరు ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీలో ఉండారు. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో మీరు ఏ ఏ పదవుల్లో ఉండారు, ఏ ఏ పదవులు అనుభవించారు, ఆ పదవులకు మీరు ఎంతవరకు న్యాయం చేయగలిగారు?
అంటే ఒక వయసు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా పనిచేస్తూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థిగా కరణం బలరామకృష్ణ గారు పోటీ చేసినప్పుడు నేను తెలుగుదేశం పార్టీకి ఒక సైనికుల్లాగా కావలి నియోజకవర్గ కావలి టౌన్ మొత్తము కావలి టౌన్ మొత్తం అప్పట్లో ఫ్లెక్సీలు లేవండి, పోస్టర్లు. నాది అప్పుడు రెడీమేడ్ షాప్ ఉండేది, న్యూ ఫ్యాషన్స్, టుడే ఫ్యాషన్స్ రెండు రెడీమేడ్ షాపులు నావే. ఒక చెక్క బండిని తీసుకొని, అంటే పార్టీ మీద ఉండే అభిమానంతో పోస్టర్లు పెట్టుకొని, మైదా పిండి ఉడకబెట్టుకొని నాతోటి ఫ్రెండ్స్ అందరితోటి టౌన్ మొత్తం తిరిగి పోస్టర్లు అతికిచ్చేవాళ్ళం. అంటే మీ పవిత్రమైన ఓటు ముద్ర తెలుగుదేశం పార్టీకి వేయండి, వేణుగోపాల్ రెడ్డి గారిని గెలిపించండి, కరణం బలరాం గారిని గెలిపించండి అని. అక్కడ ప్రారంభమయ్యి ఒక ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత నా ప నా పనితీరుని గమనించి అప్పట్లో వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు రెండు వేల మూడులో నాకు టౌన్ తెలుగు యువత ప్రెసిడెంట్గా ఇచ్చారు. తర్వాత మన కావల్లో ఒక కాన్స్టెంట్ లీడర్షిప్ లేకపోవడము, మరి ఇతరత్ర కారణాలు ఏదైతే ఉండొచ్చు, కానీ నిన్న రెండు వేల ఇరవై నాలుగు తిరిగి మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చి మా అన్న గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వచ్చి తిరిగి మళ్ళీ ఆయన మళ్ళీ శాసనసభ్యుడు అయిన తర్వాత నిన్న నాకు ఒక nominated post Kavali government area hospital డైరెక్టర్గా ఇచ్చారు. రెండు వేల మూడు తర్వాత నాకు మళ్ళా పార్టీ గుర్తించి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చింది రెండు వేల ఇరవై నాలుగు. ఈ మధ్య
కృష్ణ గారు, లాస్ట్ రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు టీడీపీ గవర్నమెంట్ లేదు, వైసీపీ గవర్నమెంట్ ఉండింది. ఆ టైంలో మీరు ఎట్లాంటి కష్టాలు అనుభవించారు? మీకు అప్పుడు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవాలా అనే ఆలోచన రాలేదా?
స్వతహాగా ఒక పార్టీని మనం ఎన్నుకునేటప్పుడు మనకంటూ ఒక అవగాహన ఉండాల. రాజకీయ పార్టీని ఎన్నుకోవడం ప్రతి పౌరుడి బాధ్యత, తప్పులేదు. నేను తెలుగుదేశం, అసలు తెలుగుదేశం ఎందుకు, నేను వేరే పార్టీ ఎందుకు కాకూడదు అంటే, తెలుగుదేశం ఈరోజుండే రాజకీయ పార్టీల్లో ఎంతో కొంత సమాజానికి మేలు చేసే పార్టీ తెలుగుదేశం అని నమ్మే వ్యక్తిని కాబట్టి అధికారంతో పని లేదు నాకు, తెలుగుదేశమే నా అభిమానం. ఎందుకంటే మాదేం రాజకీయ నేపథ్య కుటుంబం కాదు, మా నాన్న ఆ పార్టీలో పనిచేశాడు, ఆయన పదవులు ఆశించాడు అని కాదు. సమాజానికి ఏదో ఒక రకంగా మేలు చేయాలి అంటే ఈ రోజుండే రాజకీయ పార్టీల్లో తెలుగుదేశం పార్టీనే అని దృఢంగా నమ్మి కష్టం వచ్చినా నష్టం వచ్చినా దానిలో కొనసాగుతూనే ఉన్నా, కొనసాగుతాను కూడా అంతే. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇంక రెండు వేల ఇరవై నాలుగు ఈ రాష్ట్రానికి రాక్షస పాలన అందింది. అందులో మేము కూడా సమిధులమే. మా మీద కూడా అంటే ఒక టీ సెంటర్లో తెలుగుదేశం పార్టీ ఆయన ఏదైతేనేమి ఎల్లో షర్ట్ వేసుకున్న దానికి కూడా భయపడ్డ సందర్భాలు ఉన్నాయి. నేను ఈ టీ సెంటర్లో ఎల్లో షర్ట్ వేసుకున్న ఒక సందర్భంలో కూర్చొని ఉంటే వైసీపీకి సంబంధించిన వాడు వచ్చి, ఏ ఇంకా ఎల్లో షర్ట్ వేసుకొని ఉన్నావు, అని వార్నింగ్ ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఎవరో వాట్సాప్లో అప్పటి నాయకుడు ఎమ్మెల్యే మీద, వైసీపీ నాయకుడి మీద ఏదో వాట్సాప్లో ఒక న్యూస్ పెడతాడు, కామెంట్ చేస్తాడు. దానికి కావల్లో ఆరు లైకులు వచ్చినాయి. అందులో కృష్ణ అని ఒక పేరుంది. అందుకని నన్ను ఒక రోజంతా రూరల్ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిన సందర్భాలు ఉన్నాయి. కానీ లైక్ చే లైక్ కొట్టింది నేను కాదు, ఎవరో కృష్ణ, ఇంకా నేను Telugu Desam. At the same time ఏదో ఒక ధర్నా చేయడానికి పోతే అట్రాసిటీ కేసు పెట్టారు. కావలి టౌన్లో పదమూడు మంది మీద అట్రాసిటీ కేసు పెడితే నేను అందులో ఒకడిని. ఒక ర్యాలీలో పాల్గొంటే న్యూసెన్స్ కేసు పెట్టారు. అట్లా నా మీద ఎనిమిది కేసులు ఉన్నాయి, అందులో ఒకటి అట్రాసిటీ కేసు ఉంది. బెదిరించారు. అయితే మేము స్వతహాగా నందమూరి అభిమానులం. మా అభిమాన దైవం నందమూరి తారక రామారావు తర్వాత మాకు బాలయ్య. బాలయ్య బాబు ఈరోజు నిన్న రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు కంటే ఎక్కువ మెజార్టీతో గెలిచాడు. రెండు వేల పంతొమ్మిదిలో హిందూపురంలో ఒక పక్క నటుడిగా రాణిస్తూ తండ్రి ఆశయ సాధన కోసం హిందూపురం ఎమ్మెల్యేగా రాణిస్తూ తన తల్లి ఏ కారణంతో అయితే చనిపోయిందో సరైన వైద్యం అందక ఆ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి చైర్మన్గా ఈరోజు భారతదేశంలోనే రెండో స్థానంలో నిలిపి భవిష్యత్తులో ప్రపంచంలోనే ఉన్నత స్థానం నిలవడానికి అహర్నిశలు పాటుపడుతున్న ఒక ఒక నాయకుడికి అభిమానులం మేము. మమ్మల్ని వైసీపీ వాళ్ళు కాదు కదా, ఎవరు వచ్చినా స్వయంగా రాక్షసులే, అంటే వీళ్ళు మానవ రూపంలో ఉన్న రాక్షస పాలన అందించారు. స్వయంగా రాక్షసులు వచ్చినా కూడా మమ్మల్ని తెలుగుదేశం పార్టీ నుంచి వేరు చేయడం ఎవరి వల్ల కాదు, కాలేదు, కాబోదు. ఆ క్రమంలోనే రెండు వేల ఇరవై నాలుగులో కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసి గెలిచాం. ఇరవై ఒక్క సంవత్సరం ఏ పదవి లేకపోయినా పనిచేశాము. అయితే దైవం మనుష్య రూపేణ అంటూ మా కష్టాన్ని గుర్తించడానికి ఈరోజు ఎవరో ఒకరు వస్తారని ఆ ఆ దేవుడే పంపించాడేమో. ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు మా అన్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అధికారంలోకి రాగానే తొలి మొట్టమొదటి నామినేటెడ్ పోస్టుని నాకే ప్రకటించారు ఆయన. ఆయనకి మేము నేను ఎప్పుడూ రుణపడే ఉంటాను.
హాస్పిటల్ డైరెక్టర్గా ఇప్పుడు ఉన్నారు. హాస్పిటల్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఈ మధ్య కాలంలో ఒక కేసు మేము విన్నాము. ఎవరో ఒక ట్యూబెక్టమీ ఆపరేషన్ కోసం ఒక మహిళ వచ్చింది. ఆమె కూడా త్రీ మంత్స్ పిల్లోడు, మూడు నెలల పిల్లోడు ఉన్నాడు, చిన్న పిల్లోడు. అది మత్తు ఇవ్వడంలో ఈ డాక్టర్ ఓవర్ డోస్ ఇవ్వడం వల్ల చనిపోయింది అనే కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. దీని మీద అంటే మీరు ప్రజెంట్ ఒక డైరెక్టర్గా ఉన్నారు కాబట్టి దీని మీద మీ అభిప్రాయం ఏమి?
చనిపోయిన పే చనిపోయిన మహిళ గత పదిహేను సంవత్సరాల క్రితం ఆమెకు ఒక పాప ఉంది. పదిహేను సంవత్సరాల తర్వాత ఆఫ్టర్ లాంగ్ టైం ఆమె గర్భవతి. అయితే ఆమెకి అప్పటికి బిడ్డ పుట్టి ఇరవై ఐదు రోజులు. ట్యూబెక్టమీ, వ్యాసెక్టమీ ఆపరేషన్ చేయించుకోవడానికి హాస్పిటల్కి వచ్చింది. హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఆ ఆపరేషన్ చేసేటప్పుడు ఏదైతే దానికి సంబంధించి ఇంజెక్షను అనేది ఆ టైంలో హాస్పిటల్లో లేదు స్టాకు. అప్పుడు మా అనస్థీషియన్ ఏమండి ఈ టైంలో ఇంజెక్షన్ కావాలంటే బయట దొరుకుద్ది, మీరు బయట నుంచి తెచ్చిస్తే వేస్తానని చెప్పిన మాట వాస్తవమే. ఏదైతే డోసు అవసరమో ఆ డోసు ప్రకారమే ఆమెకు అనస్థీషియన్ ఇచ్చారు, ఆపరేషన్ జరిగింది. కేవలం ట్యూబెక్టమీ ఆపరేషనే కదా అనేసి మా హాస్పిటల్లో ఆ డాక్టర్ గారు ఆపరేషన్ చేశారు. అంతేగాని ఇక్కడ వైద్యానికి కానీ దీనికి కానీ ఎవ్వరు ఇక్కడ ఎక్కడ ఎక్కడ మిస్టేక్ జరగల. జరిగితే అది పిఎం రిపోర్ట్లో వచ్చేస్తుంది, అందులో ఏం డౌట్ లేదండి. ఇదేం దా దాచిపెట్టింది ఏం కాదు, ప్లెయిన్ వైట్ పేపర్ అంతే.
ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మనం చూసుకుంటే కాన్పులు కాన్పులు కానీ దీంట్లో మంచి రేషియోలో టాప్లో ఉండింది.
గైన్ గైనిక్
కానీ ఇప్పుడు ఈ జరిగిన సిచ్యువేషన్, ఈ జరిగిన కారణంగా అంటే డాక్టర్ల నిర్లక్ష్యం, అంటే ఒక పేషెంట్ని ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయక ముందు అన్ని రకాల పరీక్షలు చేయాలి. ఇది డాక్టర్ల నిర్లక్ష్యం అనుకోవచ్చా?
లేదండి. జనరల్గా ఏం జరుగుతుందంటే ఒక ఇప్పుడు ఇంతకుముందు ఎంత పెద్ద విషయం జరుగుతున్నా కూడా ఈ స్థాయిలో మీడియా లేకపోయేటప్పటికి ఎప్పుడు తెలిసేది కాదు. ఈరోజు చీమ చిట్టుకుమన్నా ప్రతిదీ పబ్లిక్కి పబ్లిక్ నోటీస్ చేస్తున్నారు. ఆండ్రాయిడ్ ఫోన్లో వచ్చిన తర్వాత చేతిలో ప్రపంచం ఉంటుంది. సో దాన్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఒకళ్ళు చూస్తారు, నిజాన్ని తెలియజేసే చెప్పే విధంగా ఒకళ్ళు చూస్తారు. అదేవిధంగా చూసేవాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకునే వాళ్ళని బట్టి ఆధారపడి ఉంటుందే కానీ ఈ రోజుకి కూడా ఇది జరిగి ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయిందండి ఇన్సిడెంట్, ఆ బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగి. బట్ ఏ రోజు కూడా మన మన హాస్పిటల్లో నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఓపీలు ఈ రోజుకి కూడా తగ్గలేదు. ప్రజల నమ్మకం ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ పట్ల ఉంది అంటే కేవలం ఏంటంటే ట్రాక్ రికార్డ్ చూస్తారు, ఏదో ఒక ఇన్సిడెంట్ ద్వారా కాదు. బైక్ మీద పోతుంటే యాక్సిడెంట్ జరిగిందనేసి అందరూ బైకులు ఇళ్ళలో పెట్టుకొని నడుస్తామా? అంతే. అలాంటి దురదృష్టవశాత్తు జరిగిన స దుర్ఘటనే కానీ అదేమి ఎవరి లోపము కాదు.
ఈ డైరెక్ట్ హాస్పిటల్ డైరెక్టర్ పదవి కోసం మీరు ఈ డైరెక్టర్ పదవి వస్తే ఒక పేరు వస్తుంది, మొత్తం మీరే ఇక్కడ మెయింటైన్ చేస్తూ, అంటే ఎక్కువ కాలం ఎక్కువ సమయం మీరు ఇక్కడే గడుపుతున్నారు. మేము గమనిస్తున్నాము, ఉదయం వస్తే మధ్యాహ్నం దాకా మీరు ఇక్కడే ఉంటున్నారు. మీరు వ్యాపారానికి కూడా వెళ్ళడం చాలా లేటుగా వెళ్తున్నారు. అంటే ఇక్కడ మొత్తం మెయింటెనెన్స్ మీ చేతుల్లోనే ఉంది అనేది బయట ఒక టాక్ ఉంది. దీని మీద మీ జవాబు ఏంది?
ముందు మీకు ఒక విషయం మీద క్లారిటీ ఇస్తా. లాబీయింగ్ లాబీయింగ్ అనేది అందరికీ వర్తించే పదం కాదు. ముఖ్యంగా daring and dynamic M L A Shri Kavya Krishna Reddy గారి దగ్గర అవన్నీ కుదరవు. మీకు కావల్లో ఆయన పోయిన సంవత్సరం ఫిబ్రవరి నాలుగో తేదీ బాబు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన రోజు నుంచి ఇప్పటిదాకా మీరు గమనించే ఉంటారు. ఎంతోమంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులు ఆయన ముందుకొచ్చి తోకజాడిచ్చున్నారు. ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఎప్పుడు లైమ్ లైట్లోకి తీసుకొని రావాలో, ఎవరిని ఎక్కడ ఏం చేయాలో ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. ఎందుకంటే ఒక దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఒక ఉన్నత స్థాయి చదువు చదివి ఎంతోమందికి పాఠాలు చెప్పి తర్వాత వ్యాపార రంగంలోకి వచ్చి తర్వాత పారిశ్రామిక రంగంలోకి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి గత సంవత్సరం నుంచి తన వ్యక్తిగత ప్రయోజనాలని సైతం పక్కన పెట్టి ఇచ్చిన మాట కోసం కావలికి కాపలా కాస్తా అన్న నాయకుడు శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారు. ఆయన ముందు లాబీయింగ్లు డాబీయింగ్లు ఇవన్నీ ఏం కుదరవు. ఆయన నాకు ఇవ్వడంలో అనేది ఆయన మంచితనం. గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా పార్టీకి సేవలు అందించాను అనేసి ఆయన ప్రతి ఈరోజు నాది కాదండి, ఈ నియోజకవర్గంలో ఎన్ని బూతులు ఉంటాయో అన్ని బూతుల్లో, ఎన్ని వార్డులు ఉంటాయో అన్ని వార్డుల్లో, ఎన్ని గ్రామాలు ఉంటాయో అన్ని గ్రామాల్లో ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తది, నాయకుడిది ఆయన దగ్గర ట్రాక్ రికార్డు ఉంది. ఎవరు ఏంటి ఎప్పుడు ఎలాగా అని. సో ఆ విధంగా మనవాడ్రా ఏదో పార్టీ నమ్ముకొని ఉన్నాడు అని ఒక పాజిటివ్ వేలో నాకు అవకాశం కల్పించారే తప్ప మరొకటి ఏం కాదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత జనరల్గా ఒక సమస్య మీద ఒక్కొక్కరు ఒక్కో రకమైన స్పందనతో పోతారండి. ఇక్కడ ఒక పే ఒక పేషెంట్ వచ్చాడు, హాస్పిటల్కి సంబంధించిన సిబ్బంది ఉంటారు. ఆయన ఏదన్నా అడిగితే ఇక్కడ పలానా ల్యాబ్ ఎక్కడ అంటే అదిగో అటు వెళ్ళి అటు తిరుగు అంటారు. ఇంకొకళ్ళు ఏం చేస్తారంటే రా పెద్ద ఆయన చూపిస్తాను అంటారు. నేను రెండో వర్షను. అందువల్ల నాకు తెలియకుండానే ఇక్కడ నాకు టైం గడిచిపోతూ ఉంది. ఇంకా నా వ్యక్తిగతంగా నేను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటాను. కొంచెం బిజినెస్ స్లోగా ఉంది. ఎట్ ఏ టైం ఇక్కడ టైం కేటాయించడానికి నాకు అవకాశం దొరికిందే తప్ప ఇందులో ఎలాంటిది ఏం లేదు. వాస్తవంగా ఇక్కడ సేవ చేసుకునే అవకాశం
డౌట్ ఉంది రామకృష్ణ గారు. ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చూసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్లకి వచ్చే గర్భవతుల దగ్గర ఇక్కడ డాక్టర్స్ కానీ కింది స్థాయి సిబ్బంది కానీ వాళ్ళ దగ్గర డబ్బులు అడగడం, డబ్బులు తీసుకోవడం, డబ్బులు ఇస్తేనే ఆపరేషన్లు చేస్తాము అని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. మీడియా దృష్టికి కూడా చాలా వచ్చాయి. ఇప్పుడు కూడా అదే ఆనవాయితీ కొనసాగుతుందా?
డాక్టర్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు గైనిక్ స్పెషలిస్టు, పెద్ద అడ్వాంటేజ్ మాకు. ఎందుకంటే మేడం గారు లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ గైనిక్ డిపార్ట్మెంట్లో. ఆమె పేషెంట్ని చూసే దాదాపుగా ఒక అనలైజ్ చేసి ఆమెకి ఆ పేషెంట్ యొక్క సమస్యల్ని ఐడెంటిఫై చేసి తత్ సత్వరమే కావాల్సిన ట్రీట్మెంట్ని రెడీ చేసే సత్తా ఉన్న డాక్టర్ మన సూపరింటెండెంట్ గారు పద్మావతి గారు. ఆమె ఆధ్వర్యంలో దాదాపుగా ఐదుగురు గైనిక్ స్పెషలిస్టులు హాస్పిటల్లో పనిచేస్తున్నారు. సివిల్ సర్జన్స్ ఉన్నారు, అసిస్టెంట్ సర్జన్స్ ఉన్నారు, జూనియర్స్ ఉన్నారు. ఇంకా ఈ డబ్బు ప్రస్తావన అంటే ప్రభుత్వ కార్యాలయాలు అంటే ఆటోమేటిక్గా డబ్బులు తీసుకుంటారు అని ప్రజల్లో ఒక బ్యాడ్ ఇంప్రెషన్. హాస్పిటల్లో అయితే మాత్రం డాక్టర్స్ కానీ స్టాఫ్ నర్స్ కానీ ఆ విధమైన కార్యక్రమాలకి ఇప్పటి వరకు మేము వచ్చిన సమ దాదాపుగా పది నెలలు పదకొండు నెలలు అవుతుందండి. మా నోటీస్కి అయితే ఏది రాలా. అందరూ స్వచ్ఛందంగా పనిచేయడానికే. ఎట్ the same time ఇప్పుడు రాజు మంచోడైతే, రాజు సమర్థుడైతే కింద సైన్యం కూడా అదే విధంగా వెళ్తుందని, అదేవిధంగా సమర్థుడైన నాయకుడు మా చైర్మన్ వెంకటకృష్ణారెడ్డి గారు వీటన్నిటినీ ఏమీ ఉపేక్షించే వ్యక్తి కాదు ఆయన. కాబట్టి ఆ భయము, ఆ బాధ్యత ఇక్కడ అందరిలో ఉంది. కాబట్టి అసలు దానికైతే తావులేదు.
నుంచి మీరు హాస్పిటల్ డైరెక్టర్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ నుంచి మీరు హాస్పిటల్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నారు?
ఈ కావలి ఏరియా హాస్పిటల్కి చైర్మన్ ఎమ్మెల్యే గారు మన కావ్యకృష్ణారెడ్డి గారు, తర్వాత నలుగురు డైరెక్టర్లు ఉంటాం, నేను వన్ ఆఫ్ the director. నిరంతరం ఆయన పర్యవేక్షణ హాస్పిటల్ మీద ఉంది. ఎక్కడ ఏం మిస్టేక్ జరుగుతున్నా ఆయనకు తెలిసిపోతుంది. మేమందరం కూడా పర్టికులర్గా హాస్పిటల్కి ఎవరు వస్తారు? పేదవాళ్ళు వస్తారు, ఆర్థికంగా లేని వాళ్ళు, పేదవాళ్ళు వస్తారు మనల్ని నమ్ముకొని. ఇక్కడ కూడా దాదాపుగా నూట యాభై రెండు మంది స్టాఫ్ ఉన్నారు. డాక్టర్సా, స్టాఫ్ నర్సులు, సెక్యూరిటీ, శానిటరీ, ల్యాబ్ టెక్నీషియన్స్ సుమారుగా నూట యాభై రెండు మంది అనునిత్యం ప్రజలందరికీ వాళ్ళకి సేవను అందించడానికి ఇక్కడ ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. అయితే ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకోవడం అనేది బాధ్యత.
ఇంత పెద్ద వ్యవస్థలో మైనర్గా అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అని కాదండి, చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. బట్ అవేవి ఒక పెద్ద క్రైటీరియాగా తీసుకోవాల్సిన విషయం అయితే కాదు, మైనర్గా జరుగుతుంటాయి. రెక్టిఫై చేసుకొని మరింత మెరుగైన వైద్యం అందించి పేద ప్రజలందరికీ అందుబాటులో ఉండాలన్నదే మా హాస్పిటల్ చైర్మన్ ఎమ్మెల్యే గారి ముఖ్య ఉద్దేశం. ఆయన ఎప్పుడు మాకు అదే నిర్దేశిస్తూ ఉంటారు. మేము ఆయన ఆదేశానుసారం ఇక్కడంతా పనిచేస్తూనే ఉంటాం.
ఇప్పుడు ఏరియా హాస్పిటల్కి చైర్మన్ శాసనసభ్యులు గారు ఉన్నారు. అట్లాగే ఆయన కింద నలుగురు డైరెక్టర్లు ఉన్నారు. ఈ నలుగురు డైరెక్టర్లలో ఎక్కువ శాతం చూస్తే మీరే ఇక్కడ హాస్పిటల్లో ఎక్కువ టైం సమయాన్ని కేటాయిస్తూ మీరే ఇక్కడ ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. మిగతా ముగ్గురు పరిస్థితి ఏంటి?
నలుగురు డైరెక్టర్లను నియమించింది శాసనసభ్యులు గారు, హాస్పిటల్ చైర్మన్ గారు. నలుగురిలో నేను ఒకడిని, మిగతా ముగ్గురు ఒకరు వచ్చేసి ఏటూరు శివ, రెండు నాగలక్ష్మి గారు అంటే మా అన్న ఆత్మకూరు బ్రహ్మయ్య అన్న భార్య, మూడు జనసేన తరపున కూటమి ప్రభుత్వం జనసేన తరపున పబ్బా సాయి విఠల్. నలుగురం హాస్పిటల్లో ఎప్పుడూ ఉంటాం. ఇక్కడ ఒకటే చిన్న డిఫరెన్స్ ఏంటంటే, జనరల్గా నేను ఒక వయసు వచ్చినప్పటి నుంచి కావల్లో రకరకాల వ్యాపారాలు చేస్తూ మీ అందరితో కలిసి తిరుగుతూ ఉంటా. నన్ను నన్ను చూడంగానే మీకేమనిపిస్తుంది అంటే, అరే మన బ్రదర్ రా మనోడ్రా అనే భావంతో నేను ఒక్కడినే కనబడుతుంటాను. వాళ్ళు ఇప్పుడు పబ్బా సాయి ఉన్నాడండి, కేవలం జనసేన పవన్ కళ్యాణ్ కోసం తన సాఫ్ట్వేర్ రంగాన్ని కూడా వదిలేసి కావల్లో పార్టీ కోసం వచ్చి పనిచేస్తున్న వ్యక్తి. అంటే మధ్యలో కొంతకాలం ఆయన ఇక్కడ లేడు, యుఎస్లో ఉన్నాడు. అందువల్ల ఆయన తక్కువ మందికి పరిచయం. ఏటూరు శివ కష్టపడి ఒక దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, అందువల్ల ఆయన తక్కువ మందికి పరిచయం. At the same time Atmakur Brahmaiah అన్న పార్టీ కోసం ఎన్నో సేవలు అందించాడు. ఆ కుటుంబాన్ని ఏదో రకంగా ఆదుకోవాలి అనేసి శాసనసభ్యుల వారు ఆయన భార్యకి నాగలక్ష్మి గారికి ఇచ్చారు. నిన్నటిదాకా ఆమె ఏంటి, ఇన్ కుటుంబ మహిళ, బాధ్యతతో కూడుకున్న కుటుంబ మహిళ, ఈరోజు సేవ చేయడానికి హాస్పిటల్కి వస్తున్నారు. సో ఆ ఆస్పెక్ట్స్లో వాళ్ళ టచ్ మీ అంటే సొసైటీకి తక్కువ ఉంటుంది. నేనేంటంటే రకరకాల వ్యాపారాలు తోటి అందరితోటి పరిచయాన్ని ఉన్నాను కాబట్టి నేను ఎదురు అందరికీ ఎక్కువ అటెండెన్స్ అనిపిస్తుంది. కానీ పనితీరులో మాత్రం నలుగురం హాస్పిటల్ నిరంతర సేవల కోసం నలుగురం కష్టపడి పనిచేస్తూనే ఉంటాం. ఎక్కడ ఏ సమస్య వచ్చినా నలుగురము ఒకే మాట మీద నిలబడి ఆ సమస్య పరిష్కారం కోసం మా వంతు శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తూనే ఉంటాం.
కృష్ణ గారు, మీ అంటే మీ గురించి ప్రజల్లో ఉన్నది మేము కొన్ని విన్న విన్నవి చాలా క్లియర్గా మీరు దానికి జవాబులు ఇవ్వడం మీ నిష్పక్షపాతానికి నిదర్శనంగా నిలబడింది. ఈ మీరు ఈ- మా ఈ ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనడం అనేది మాకు చాలా గర్వంగా ఉంది. దీనికి మీకు మా న్యూస్ న్యూస్ వన్ ఛానల్ తరపు నుంచి మరియు మా న్యూస్ వన్ ప్రేక్షకుల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.